హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు ఎన్జీ మిల్టెక్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం భద్రాచలం దగ్గరలో ఒక చిన్న గ్రామానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఈ గ్రామం నుండి రాజమండ్రి ఒక కస్టమర్ రావడం అయితే జరిగింది. మన ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చారు రెండు రోజుల క్రితం. వచ్చి మినీ రైస్ మిల్స్ చూసి ఒక మినీ రైస్ మిల్ నచ్చి అయితే తీసుకున్నారు. ఆయన తీసుకోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ గ్రామంలో అయితే రైస్ మిల్ లేదు, దగ్గర దగ్గర ఒక పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాల్సి వస్తుందని, ఆ ఇబ్బంది లేకుండా యూట్యూబ్ ఛానల్లో మన మినీ రైస్ మిల్స్ చూసి అయితే తీసుకున్నారు. ఆయన తీసుకున్న మోడల్ ఇదే అనమాట, రబ్బర్ షెల్ కమ్ పాలిషర్. సో ఇది ఇంకా సెటప్తో ఉంటుంది అనమాట, డీస్టోనర్, ఎలివేటర్, బ్రోకెన్ రైస్ సెపరేటర్. కానీ ఇది చిన్న ఏజెన్సీ ఏరియా అని చెప్పాను కదా, సో అందుకని కొంచెం కొంచెంగా ముందుగా స్టెప్ తీసుకుందామని first only mini rice mill rubber sheller ఒకటే తీసుకున్నారు. మేమైతే ఇన్స్టాలేషన్ చేసేసాం, కస్టమర్కి ఎలా ఇన్స్టాల్ చేయాలో కూడా చెప్పాం. అలాగే ఇక్కడ పవర్ కొంచెం ఇబ్బంది అయ్యి వేరే చోటకి అయితే తీసుకుని వెళ్ళి పవర్ కనెక్షన్ ఇచ్చి డెమో అయితే స్టార్ట్ చేసాం అనమాట. కస్టమర్కి నేర్పిస్తున్నాం ఎలా వాడాలి ఏంటని చెప్పేసి ఇంచు టు ఇంచు ప్రతిదీ చెప్తూ రబ్బర్స్ ఎలా అడ్జస్ట్ చేయాలి, బియ్యం రావడానికి ఏ ప్రాసెస్ ఏం చేయాలని చెప్పి ప్రతిదీ చెప్పాం. కస్టమర్ అయితే ప్రతిదీ అర్థం చేసుకున్నారు. మేము పాలిష్ బియ్యం కూడా చూడండి ఎలా చూపిస్తున్నామో, బియ్యం అయితే చాలా బాగా వస్తున్నాయి. కస్టమర్ అయితే చాలా సాటిస్ఫై అయ్యారు. అక్కడ నుంచి ఇంకా చాలామంది ఆ గ్రామ ప్రజలు అయితే చూడడానికి అయితే మినీ రైస్ మిల్ కోసం అయితే వచ్చారనమాట, చూస్తున్నారు. మేము ప్రతిదీ కూడా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసాం, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. బియ్యం అయితే చాలా బాగా వస్తున్నాయి అని చెప్పేసి చెప్పారు. ఇక నుండి మినీ రైస్ మిల్ ఉండడం కారణం చేత ఇంకా దూరం వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి చాలా ఆనందంగా అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళు చూడండి వాళ్ళు మాట్లాడుకుంటుంది అదే అనమాట. నేను ఆడియో మ్యూట్ చేస్తాను, ఇప్పటివరకు చాలా దూరం వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడు ఈ మినీ రైస్ మిల్ అంటే మనం ఒక బస్తా ధాన్యం కూడా ఇంటి దగ్గర ఆడుకోవచ్చు అని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. అయితే ఇక్కడ చాలామంది చాలా డౌట్స్ కూడా అడిగారు అనమాట, అసలు ఇది ఎంతవరకు పనిచేస్తుంది ఏంటి అని చెప్పేసి. సో మేము ప్రతిదీ కూడా వాళ్ళకి చెప్పామన్నమాట, ఈ మినీ రైస్ మిల్ అసలు ఎలా ఉపయోగపడుతుంది ఏంటి, ఎలా వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని చెప్పేసి. ఇలా మీరు ఏ ఊరు నుంచి అయినా సరే వస్తే మన ఫ్యాక్టరీ దగ్గర మీకు నచ్చిన మోడల్స్ చూపించి మేమే మీ ఇంటికి తీసుకొచ్చి మిషన్ ఎలా వాడాలి అంటే ప్రతిదీ నేర్పించడం జరుగుతుంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి. ధన్యవాదాలు.